భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా పర్యటనకి రావడం, వారిని గౌరవ సూచకంగా కలవాలని ఈరోజు R&B guest హౌస్కి వచ్చి వారిని కలవడం జరిగింది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారి ముఖ్యమంత్రిత్వంలో నేను వారికి ఆర్థిక శాఖ మంత్రిగా రాష్ట్రంలో పనిచేశాను. కాబట్టి ఈరోజు బాధ్యతగా ఆయన ఈ జిల్లాకు వచ్చినప్పుడు వారు ఏ పదవిలో ఉన్నారు, ఏ పార్టీలో ఉన్నారు అనే దాంతో సంబంధం లేకుండా గౌరవ సూచకంగా వారిని కలవడం అనేది నా బాధ్యతగా నేను ఇక్కడికి వచ్చి కలిసాం.
నువ్వేందన్నా నన్ను లేపుతున్నావు?
అనేక విషయాల పట్ల, ముఖ్యంగా సాగునీటి రంగంలో గతంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు, వీటి పట్ల ఆయనతోటి కొద్ది నిమిషాలు మాట్లాడడం జరిగింది. ఆయన అనేక విషయాల్ని మరి ఈ యొక్క గోదావరి, కృష్ణా జలాలు, వాటి పంపకం, అనుసంధానం, వీటన్నిటి విషయాల గురించి కూడా ప్రస్తావన చేయడం జరిగింది. కాబట్టి ఇవాళ మంచి వాతావరణంలో వారిని కలుసుకొని గౌరవ సూచకంగా వారికి అభినందనల్ని, శుభాకాంక్షల్ని నా వ్యక్తిగతంగా, నా పరంగా తెలియజేయడం జరిగింది.
Thank you sir.